Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ అండ్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ విషయం చూస్తే మీ పర్సన్ చాలా భయం భయం భయంగా ఉన్నారు. ఏంటి అని అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే పరిస్థితి ఏంటి అని చాలా భయపడుతున్నారు. అసలు ఎందుకు భయం అని అంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో, అసలు మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారో ఏంటో, తీరా వెళ్ళిన తర్వాత నేను ఒంటరిగా హ్యాపీగానే ఉన్నాను, నువ్వు అసలు నువ్వు జోలికి రావద్దు నా జోలికి అని అంటారో ఏంటో, ఎలా ఫేస్ చేయాలి మిమ్మల్ని అని మళ్ళీ ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే ఇదంతా జరుగుతుంది, సపరేషన్ పీరియడ్ ఎక్కువైపోయింది, గ్యాప్ ఎక్కువైపోయింది మీ మధ్య. సో అదొకటి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీ విషయాన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పాలి, వాళ్ళ చేత కూడా ఓకే చేయించాలి, అప్పుడు కొంచెం ధైర్యం వస్తుంది అని ప్లాన్ చేసుకుంటున్నారు. బట్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి ఒప్పించాలి అని అంటే అది చాలా టైం అయితే పడుతుంది. సో రీయూనియన్ కొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇలాంటి కేసెస్లో. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి అసలు తన మీద నమ్మకమే పోయింది, తన మీద తనకే నమ్మకం పోయింది. ఎందుకంటే ఇలా రకరకాల shocks, third party issues, financial problems ఇవన్నీ రావడం వల్ల అసలు జీవితం మీద ఆశ అనేది పోయింది మీ పర్సన్కి. సో ఇప్పుడేం జరుగుతుంది అని అంటే నెక్స్ట్ మూవ్ ఏంటి మీ పర్సన్ది అని అంటే ధైర్యం చేసుకుని మీ దగ్గరికి మెసేజ్ చేస్తారు. మీకు ఎప్పుడో ఒకరోజు మెసేజ్ చేసిన తర్వాత నుంచి కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తారు. బట్ ఇక్కడ మీరేంటంటే మీరు చాలా విసిగిపోయి అయితే ఉన్నారు. ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని వెయిట్ చేసి చేసి ఇంకా పర్వాలేదు మీ పర్సన్ లేకపోయినా కూడా మీరు హ్యాపీగానే ఉండగలరు అన్న స్టేజ్కి వచ్చేసారు మీరు. బట్ ఇక్కడ అయినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, మళ్ళీ మీరు రిజెక్ట్ చేస్తారు మీ పర్సన్ని. రిజెక్ట్ చేసిన తర్వాత కూడా మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని పదే పదే మిమ్మల్ని మాట్లాడడం, పదే పదే మిమ్మల్ని కమ్యూనికేట్ చేయమని మిమ్మల్ని ఫోర్స్ చేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇన్ ఫ్యూచర్, నియర్ ఫ్యూచర్లో ఇది జరగబోతుంది. అండ్ ఇక్కడ అసలు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు మీ పర్సన్ అంటే, ఇప్పుడు తన లైఫ్లో అయితే ఎవరూ లేరు మీరు తప్ప. అండ్ మీరేమో ఒక ఎంప్రెస్ లాగా ఆర్ ఎంపరర్ లాగా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. సో మళ్ళీ ఇంకా కొత్త రిలేషన్స్ వైపు వెళ్ళడం, ఎందుకంటే మీ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీలాగనే. సో మళ్ళీ ఇంకొక ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం, మళ్ళీ వాళ్ళతో హెడేక్ అంతా పడే కంటే మీలాంటి ట్రస్ట్ వర్ది పర్సన్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళతోటే రిలేషన్ కంటిన్యూ చేయాలన్న ఆలోచనతో ఎలాగో మీరు అన్ని విషయాల్లో తనకి ఓకే, సాటిస్ఫైడ్ అనమాట మీ పర్సన్. సో అందుకనే మీ జోలికి రావాలి, మళ్ళీ మీ దగ్గరికి అప్రోచ్ అవ్వాలి, మీ కమ్యూనికేషన్ స్టార్ట్ చేసుకోవాలి, రిలేషన్షిప్ని రిపేర్ చేసుకోవాలి అని మళ్ళీ అప్రోచ్ అవ్వడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఈ రిలేషన్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీకు ఇష్టం లేకపోయినా, మీ పర్సన్కి ఇష్టం లేకపోయినా ఈ రిలేషన్ తప్పకుండా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, రీయూనియన్ అవుతుంది. బట్ కొన్ని కేసెస్లో రీయూనియన్ అయిన తర్వాత మళ్ళీ ఈ రిలేషన్ మళ్ళీ స్టార్టింగ్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. అంటే మళ్ళీ మీకు కనపడకుండా మీ పర్సన్ వెళ్ళిపోతారు, మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టేస్తారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే మళ్ళీ మీకు దూరంగా వెళ్ళిపోవడం, మీరు మళ్ళీ తన కోసం ఈ రెమెడీస్ చేసుకోవడం, మేనిఫెస్ట్ చేసుకోవడం, మళ్ళీ తనని మీ దగ్గరికి తీసుకొచ్చుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇదే సైకిల్ నడుస్తూ ఉంటుందన్నమాట మీ మధ్య. ఇది కొంతమందికే జరుగుతుంది ఈ సైకిల్, బట్ అందరికీ అయితే జరగదు. అండ్ ఎవరైతే రీయూనియన్ తర్వాత కూడా మీ పర్సన్ మీ దగ్గరే ఉంటున్నారో అలాంటి వాళ్ళకి రీయూనియన్ తర్వాత నుంచి ఇంకా సైకిల్ క్లోజ్ అయిపోయింది, ఎండ్ అయిపోయిందని అర్థం. ఇంకా మీకు సెపరేషన్ అనేది ఉండదు. బట్ ఎవరికైతే రీయూనియన్ తర్వాత కూడా మళ్ళీ మీకు మాయమాటలు చెప్పి మీ దగ్గర నుంచి మీ పర్సన్ వెళ్ళిపోయారని అనుకోండి, సో అలాంటి వాళ్ళని ఇంకా మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెటర్. ఇక్కడ యూనివర్స్ అదే చెప్తుంది. ఎందుకంటే అలాంటి రిలేషన్స్ కంటిన్యూ చేయటం వల్ల మీకు బ్లాకేజెస్ ఎక్కువైపోతాయి, మీకు ఏ పని అవ్వదు, మీరు లైఫ్లో ముందుకు వెళ్ళలేరు, ఒక జాబ్ ఉండదు, ఒక ఇన్కమ్ ఉండదు. సో అలా లైఫ్లో వెనకబడిపోతారనమాట. సో ఇక్కడ మీకు యూనివర్స్ ఇచ్చే సలహా ఏంటి అని అంటే, మీరు న్యూ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అవి సెలెక్ట్ చేసుకోండి. And same old past person ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని బాధ పెట్టిన పాస్ట్ పర్సన్ని దూరం పెట్టండి అని అయితే ఇక్కడ యూనివర్స్ మీకు సలహా ఇస్తుంది. బట్ ఎవరైతే మీకు రీయూనియన్ తర్వాత మీకు సపోర్టింగ్గా, అండర్స్టాండింగ్గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళతో మాత్రం మీరు రిలేషన్ కంటిన్యూ చేసుకోవచ్చు, ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళచ్చు. ఇక్కడ మనకి రాసుల విషయానికి వస్తే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, వృషభ రాశి, కన్యారాశి కూడా కనిపిస్తుంది ఇక్కడ మనకి. కన్యారాశి, తులారాశి అండ్ కుంభరాశి కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనకి లక్కీ నెంబర్ వచ్చేసి 2. బట్ మీరు ఈ రీడింగ్ ఎవరికోసమైనా చూడొచ్చు. Wife, husband, ex crush, girl friend, boy friend ఎవరైతే డివోర్స్కి అప్లై చేస్తున్నారో వీళ్ళందరి కోసం, వీళ్ళందరికీ రీడింగ్ వర్తిస్తుంది. సెపరేట్ సెపరేట్గా రీడింగ్స్ ఎవరు చేయరు నాకు తెలిసి. సెపరేట్గా రీడింగ్స్ అయితే రావు కూడా. జస్ట్ ఇక్కడ నేను చెప్పే క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీ క్యారెక్టర్స్ని రీప్లేస్ చేసుకోవాలంతే. సో ఈ reading general, collective and timeless reading అనమాట. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా, ఈ వీడియో మీకు ఎప్పుడైతే చేరుతుందో ఆ టైంకి మీరున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. ఇన్ కేస్ నేను చెప్పే పాయింట్స్ ఏవి కూడా మీకు రెజనేట్ అవ్వట్లేదు అని అనుకోండి, ఈ రీడింగ్ మీది కాదు, దయచేసి వీడియోని స్కిప్ చేసేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, personal readings, reunion remedies, gem stones, crystals and రుద్రాక్షలు ఏమైనా కూడా కావాలి అని అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. డిస్క్రిప్షన్ బాక్స్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఇంకొకటి ఏంటంటే, కొన్ని రీడింగ్స్లో నేను రాసులు కానీ నెంబర్స్ కానీ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే వీడియో లెంగ్దీ అయిపోతుందని చెప్పట్లేదు. సో కొన్ని కొన్ని వీడియోస్లో అయితే తప్పకుండా చెప్తున్నాను. బట్ ఇక్కడ నేను స్పెసిఫిక్గా రాసులు చెప్తున్నాను, కానీ ఈ వీడియో అందరికీ వర్తిస్తుంది. ఎవరైతే ఈ పాయింట్స్ ఎవరికైతే రెజనేట్ అవుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చూసుకోవచ్చు మీరు. మీ సిచ్యువేషన్ ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి అనేది కూడా మీరు చూసుకోవచ్చు. సో రాసులు చెప్పలేదు కదా, ఈ వీడియో మంది కాదేమో అని అనుకోకండి. మీ పర్సన్ ఇక్కడ తప్పకుండా మీకు సర్ప్రైజ్ ఇవ్వాలి, మిమ్మల్ని సడన్గా మీట్ అవ్వాలి అని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. సో అది కూడా జరిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కొంతమందికి జూలై 10th లోపు రీయూనియన్స్ జరుగుతాయి. అండ్ నిన్న కూడా చాలామంది థర్స్డే, జూన్లో థర్స్డే రీయూనియన్స్ జరుగుతాయని చెప్పాను. నిన్న కూడా చాలామంది మెసేజెస్ చేశారు. బట్ చాలామంది క్లయింట్స్ అయితే మా ఫీడ్బ్యాక్ యూట్యూబ్లో పెట్టకండి, మళ్ళీ ఇంట్లో గొడవలు అవుతాయేమో అని భయపడుతున్నారు. సో నేను క్లయింట్స్ ఫీడ్బ్యాక్ ఏది కూడా నేను పెట్టట్లేదు, వాళ్ళు పర్మిషన్ అడిగే పెడతాను. ఎవరైతే ఇష్టమో యూట్యూబ్లో పెట్టడం ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ ఫీడ్బ్యాక్ మాత్రమే పెడుతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు గొడవలు పడి ఉంటారు ఇంట్లో, కాబట్టి ఇప్పుడు మళ్ళీ అవి పెట్టడం వల్ల మళ్ళీ గొడవలు అవుతాయేమో అని నేను ఫీడ్బ్యాక్ మాత్రం పెట్టట్లేదు.
ఇక్కడ మీ పర్సన్కి కూడా తెలుసు మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని, లేకపోతే 24 అవర్స్ మీరు తన మైండ్లో ఉండరు కదా అలా అని అనుకుంటున్నారు. అండ్ చెప్పాను కదా ఆల్రెడీ, మీరు తన దృష్టిలో మీరు ఒక ఎంపరర్ are empress. So అలాంటి రిలేషన్ని వదులుకోవడం అయితే ఎవరు ఇష్టపడరు. కాబట్టి తప్పకుండా ఏదో ఒక సొల్యూషన్ తీసుకొని మీ దగ్గరికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. మీరు కూడా మీ పర్సన్ని అసలు కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయట్లేదు, మీ ఎనర్జీస్ని మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు. కాబట్టి అక్కడ మీ పర్సన్ దగ్గర యాక్షన్ స్టార్ట్ అవుతుంది. జూలై 10th లోపు తప్పకుండా మీకు ఏదో కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. సో డివైన్ టైమింగ్ కోసం అయితే వెయిట్ చేయండి. సో వీడియో ఇంతటితో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.